మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. పరిచర్యలో కొంచెం బిజీగా ఉండటం వలన కొన్ని దినాలు ఆడియో రూపంలో దేవుని యొక్క వాగ్దాన సందేశం పంచుకోవడానికి యెహోవా ఇచ్చిన సమయాన్ని బట్టి యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మూడో వచనంలో శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం మూడో వచనము, నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. ఈ యొక్క వాగ్దాన సందేశము ఏమని తెలియజేస్తుందంటే, నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదు. అంటే యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, యెహోవా మార్గంలో ఎవరైతే నడుస్తారో వాళ్ళు అన్ని వేళలా ఆశీర్వదించబడతారు, అనేక రంగాల్లో దీవించబడతారు. ఇక్కడ పర్టికులర్ గా నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలంలో దీవింపబడదు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము పదమూడవ వచనము ఒకసారి మనం చూసినట్లయితే, ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము పదమూడవ వచనము మనం ఇక్కడ చూసినట్లయితే ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతులు ఫలము పొందెను. యెహోవా అతను ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడయ్యను. ఇస్సాకు ఆ దేశం ఉందంటే ఫిలిష్తీయుల దేశము, అన్యుల దేశంలో ఉండి పొలము వేసి విస్తారముగా ఆశీర్వదించబడ్డాడు. ఆ సంవత్సరం ముందు విత్తనం వేసి మిక్కిలి మిక్కిలిగా ఫలము పొందెను, మిక్కిలిగా ఆశీర్వదించబడ్డాడు. పరాయి దేశము ఫిలిష్తీయులంట ఇస్సాకును చూసి ఏం చేశారు? అసూయ పడ్డారు. ఇస్సాకు యొక్క ఆశీర్వాదాన్ని చూసి అసూయ పడ్డారు. అంత మాత్రమే కాదు కానీ దేవుడు ఆయన ఇంకెట్లా ఆశీర్వదించాడంటే, పదమూడవ వచనం చదివినట్లయితే, అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా వృద్ధి అభివృద్ధి పొందుచూ ఉండెను. మిక్కిలిగా అభివృద్ధి పొందుచూ ఉన్నాడు. క్రమక్రమముగా అభివృద్ధి అయినంత దేవుడు ఇస్సాకును ఆశీర్వదిస్తూనే వచ్చాడు. ఈ రోజు వాగ్దాన సందేశం ద్వారా దేవునితో ఏం మాట్లాడుతున్నా అంటే, ఇస్సాకును ఏ విధముగా ఆశీర్వదించాడో ఆ విధముగా నిన్ను యెహోవా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన యొక్క ఆశీర్వాదం నీ మీద ఉంచబడుతుంది. దేవుడి యొక్క వాగ్దాన సందేశం ఆశీర్వదించును గాక. మీ అందరికి వందనాలు. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.